హాయ్ గైస్, ఈరోజు మనం శశాంగ్ కనిపించని విధి అల్లిన ఒక ప్రణయ కథ అనే ఫస్ట్ సిరీస్లోని ఆరవ ఎపిసోడ్లోకి వెళ్ళబోతున్నాం. ఇక మనం వేరే ఏ మాటలు మాట్లాడుకోకుండా సిరీస్లోకి వెళ్ళిపోదామా? వారిని చూస్తూ, హే పర్లేదు, కొంచెం వామిటింగ్ అయింది అంతే, ఇప్పుడు నార్మల్గానే ఉంది, ఇక నుంచి నేను తినేటప్పుడు జాగ్రత్త తీసుకుంటాను, మీరేం ఫీల్ అవ్వద్దు అని శశి మీను వాళ్ళతో చెప్పింది. అందరూ కొంచెం రిలాక్స్ అయ్యి కాఫీ తీసుకుని వచ్చేశారు. కొంచెంసేపు శశి చేసిన కొన్ని వీడియోస్ని వారికి చూపించింది. అవి చూసి వాళ్ళు డ్యాన్స్ ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకున్నారు. అలా ఆ రోజంతా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ డే మీను సాంగ్యోకి ఫోన్ చేసింది. ఒప్పా ఎలా ఉన్నావు అని అడిగింది. హే మీను, నేను ఓకే, చెప్పురే, రేపు నీ ప్రోగ్రామ్ ప్లాన్స్ ఎలా జరుగుతున్నాయి అని సాంగ్యో మీనుని అడగగానే, ఓప్పా నావి బాగానే జరుగుతున్నాయి, నువ్వు రేపు రాకపోతే నేను అస్సలు ఊరుకోను అని చెప్పింది. ట్రై చేస్తా మీను, రేపు కొంచెం బిజీ ఉంటుంది, మ్యాక్సిమం వీలైతే నిన్ను వచ్చి కలిసి వెళ్తాను అనగానే, ఓప్పా నువ్వు ప్రోగ్రాంకి రాకపోతే ఇంకా నేను నీతో మాట్లాడను అని చాలా కోపంతో మీను ఫోన్ పెట్టేసింది. అప్పుడే ఆఫీస్లోకి రెడీ అయ్యి వెళ్దామా అంటూ కాల్ చేసింది మీనునా, తన ప్రోగ్రాంకి రాకపోతే ఇద్దరితో మాట్లాడనని ముందే చెప్పింది అంటూ సాంగ్యో ఈవోన్ ఆఫీస్లోకి మాట్లాడుకుంటూ ఇద్దరు వచ్చారు. ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అంతా గుడ్ మార్నింగ్ బాస్ అని విష్ చేశారు. సాంగ్యో తన కళ్ళతోనే కూర్చోమని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ స్టాఫ్లో ఒక అమ్మాయి ప్రిన్సీ ఎక్స్క్యూజ్ మీ బాస్ అని రూమ్లోకి వచ్చింది. కమెన్ ప్రిన్సీ అంటూ తలెత్తకుండా ఆన్సర్ ఇచ్చి ఫైల్స్ చూడటంలో మునిగిపోయాడు సాంగ్యో. మీటింగ్కి అంతా రెడీ బాస్, మీరు వస్తే స్టార్ట్ చేద్దాం అంటూ స్థిరంగా నిలబడి ఉంది ఆ అమ్మాయి. కాన్ఫరెన్స్ రూమ్లో అందరూ వెయిట్ చేస్తున్నారు. సాంగ్యో లేచి అక్కడికి వచ్చాడు. లాస్ట్ ఇయర్ నుండి ఈ ఇయర్లో మన కంపెనీలో చాలా చాలా లాస్ వచ్చేసింది, ఎక్కడో కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి, అకౌంట్స్ కూడా టాలీ అవ్వట్లేదు అంటూ తలపైకెత్తి చూడమన్నట్లు ఫైల్స్ని టేబుల్ మీద నుండి కొంచెం ముందుకు జరిపాడు ఫోర్స్గా సాంగ్యో. మన కంపెనీలో ఎవరో కొంతమంది మన కస్టమర్స్ని కూడా మోసం చేస్తూ మనకి లాస్ చేస్తున్నారు బాస్, వారు ఎవరో కంపల్సరీ నేను త్వర త్వరలోనే కనిపెడతాను అని ప్రిన్సీ ఆ ఫైల్ని చూస్తూ కొంచెం ముందుకు వంగి వంగడానికి ప్రయత్నించింది. సాంగ్య ఒక్కసారిగా పక్కనే ఉన్న తన పెన్నుని టేబుల్ మీదకి విసిరేశాడు. వెంటనే ప్రిన్సీ అలర్ట్ అయ్యి స్టాండర్డ్గా నిల్చుని ఫైల్ చేతిలో పట్టుకొని మేము ఎక్కడ ఎక్స్పోజ్ చేస్తామో అనుకుంటాడు బాస్, మాకంత ధైర్యం కూడానా అని డ్రెస్ని సరి చేసుకుంటూ మనసులో అనుకుంది. ఈవోన్ లేచి ప్రజెంటేషన్ ఇస్తూ, నెక్స్ట్ మంత్లో మన కంపెనీ నుండి న్యూ ప్రొడక్ట్స్ రిలీజ్ చేస్తున్నాము, టోక్యో వారితో మనకు ఒప్పందం అయింది అని ఫినిష్ చేశాడు. అప్పుడే చీసాంగ్, అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, రెండు నెలల్లో మనకు కొత్త చైర్మన్ వస్తారు, ఇక మీదట అన్నీ తనే చూసుకుంటారు. సో మన కంపెనీ డైరెక్టర్ సాంగ్యో ఈవోన్కి కొంచెం ప్రెజర్ తగ్గుతుంది కదా, అన్నీ వారిద్దరే చూసుకోవటం వల్ల ప్రెజర్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ టూ మంత్స్లో మన కంపెనీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అంతా క్లియర్ చే క్లియర్గా ఉండేలా చూసుకోండి అని చెప్పాడు. తన మీటింగ్ అవగానే అందరూ వారిలో వారు కొత్త చైర్మన్ ఎవరో వస్తారో, ఆల్రెడీ ఇప్పుడు ఉన్న సాంగ్యో బాస్తో చచ్చిపోతున్నాం, చూడటానికి హ్యాండ్సమ్గా ఉంటాడన్న మాటే కానీ ఒక్క నవ్వు ఉండదు ఆయన మొహంలో అని అమ్మాయిలందరూ ఒకరికొకరు గుసలా గుసగుసలాడుకుంటూ నవ్వుకున్నారు. వచ్చే కొత్త బాస్ అయినా మనకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటే బాగుంటుంది కదా అని ఒకరికొకరు ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఈవోన్ వారి వైపు చూస్తూ, మీరు కంపెనీ ఎంటర్టైన్మెంట్ కోసం రావట్లేదు, వర్క్ చేసుకోవడానికి వస్తున్నారు. మీ పని మీరు బాగా చేసుకుంటే ఎంటర్టైన్మెంట్ బయటికి వెళ్ళి చేసుకోవచ్చు అని కొంత స్ట్రిక్ట్గా అన్నాడు. అమ్మాయిలు మొదట్లో ఈ బాస్ అయినా కొంచెం నవ్వుతూ ఎంటర్టైన్మెంట్ చేసేవాడు, ఈ మధ్య పెద్ద బాస్తో కలిసి ఈయన కూడా బండరాయిలా తయారైపోయారు అని వారు వెళ్ళగానే నవ్వుకున్నారు. నెక్స్ట్ డే యూనివర్సిటీలో అంతా హడావుడి హడావుడిగా రెడీ అవుతున్నారు. యూనివర్సిటీ క్యాంపస్లో ప్రోగ్రాం జరగబోతుంది. కొంతమంది డ్యాన్స్లు మరలా ప్రాక్టీస్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మీను మాత్రం రూమ్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ, ఇప్పుడు మన ప్రోగ్రాం ఎలా అవుతుందో భయంగా ఉంది అని అంది. శశి తన చెయ్యి పట్టుకొని, టెన్షన్ ఏం పడకు, అంత మంచిగా అవుతుంది అని ధైర్యం చెప్పింది. వీళ్ళ పాటికి కొరియోగ్రఫీ మంచిగా పాటని చేసుకుని అరేంజ్ చేసి స్టేజీ అంతా రెడీగా ఉంచారు. సాంగ్యో మీను ప్రోగ్రాం మర్చిపోయి మీటింగ్లో ఉన్నాడు. ఒక్కసారిగా తనకు ఎందుకో ఎవరో పిలిచినట్లుగా అనిపించింది. మీనుని విష్ చేసి బ్యాక్ వచ్చేయాలి అనుకుని యూనివర్సిటీకి వచ్చాడు. శశితో పాటు అందరూ స్టేజ్ మీదకి వచ్చారు. చుట్టూ పెద్ద డిజిటల్ స్క్రీన్ అరేంజ్ చేసి ఉంచారు. పువ్వుల్లో దాగున్న కళ్ళెంతో అతిశయం, ఆ సీత కోక చిలుక వల్లంత అతిశయం అనే పాట వినపడుతుంది.
డిజిటల్ స్క్రీన్ మీద శశి కళ్ళని చూపిస్తూ నెక్స్ట్ రాబోయే team Meenu and her friends అని అనౌన్స్ చేశారు. మీను డాన్స్ స్టార్ట్ అయిపోయింది. ఇక కలవటం కుదరదు అని వెళ్ళాలనుకుంటూ కార్ రివర్స్ చేస్తుంటే బ్యాక్ స్క్రీన్ మీద శశిని చూశాడు. కారు ఫ్రంట్ మిర్రర్ నుండి చూసిన సాంగ్యోకి ఇక ఒక్క క్షణం కారులో కూర్చోవాలనిపించలేదు. వెంటనే కిందకు దిగి ఆడిటోరియంలోకి హడావుడిగా రాబోయాడు. ఏమైంది వీడికి, ఇక్కడికి రానే రాను అన్నాడు, ఇప్పుడేమో రాగానే సడన్గా పలకరించి వెళ్దాము అన్నవాడు కాస్త ఇప్పుడేమో ఇంటికి వెళ్ళబోయి మరీ డ్యాన్స్ చూస్తాను అంటున్నాడు, ఏంటో అంటూ ఈవోన్ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుకుంటూ లోపలికి నడిచాడు. కొంతమంది సాంగ్యో ఫ్యాన్స్ తనతో హాయ్ చెప్పడానికి చేతులు పైకి చూపిస్తున్నారు. ఒక్క క్షణం సాంగ్యో అలాగే చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం తను ఆ అమ్మాయిని చూడటం. అప్పుడప్పుడు తనని నిద్రపోనీకుండా వేధించే ఆ కళ్ళలో ఉన్న ఆ అమ్మాయిని ఇప్పుడు స్టేజ్ మీద తన ముందు చూసి సాంగ్యో అన్నీ మర్చిపోయాడు. కారు చీకటి మధ్యలో తలుక్కున మెరిసే మినుగుడులా, కాటుక కళ్ళ మధ్యలో తలుక్కున మెరిసిన ఆ చూపు నీదేనా? నా చూపుకి అందనంత వేగంగా నువ్వు ఆ స్టేజ్ మీద అడుగులు వేస్తుంటే అలజడి రేగుతుంది నా హృదయంలో ఎందుకో అని మనసులో శశిని డ్యాన్స్ చేస్తూ చూస్తూ ఉన్నాడు. పక్కనే ఉన్న ఫ్రెండ్స్, రే డ్యాన్స్ సూపర్గా ఉంది కదా అని అడిగారు. సాంగ్యో వినిపించుకోకుండా మైమర్చిపోయి చూస్తూ ఉన్నాడు. డ్యాన్స్ ప్రోగ్రాం అయిపోయింది అనే సంగతి కూడా మర్చిపోయాడు. ప్రొఫెసర్స్ డయాస్ మీదకి వచ్చి, శశి ఇండియన్ క్లాసికల్ డాన్సర్, చాలా స్టేజ్ షోస్ ఎన్నో కంట్రీస్లో చేసింది. తనిప్పుడు మన కోసం ఈ డ్యాన్స్ చేయటం మనకు ఒక అద్భుతం అని చెప్పాడు. గెస్ట్లు కూడా మీను వాళ్ళ టీంకి గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. అందరూ చప్పట్లు కొడుతూ విజిల్స్ వేస్తూ కేరింతలు పెడుతూ మీను మీను అని పెద్దగా అరుస్తున్నారు. మీను శశి డ్రెస్ మార్చుకొని కిందకి ఇద్దరు వచ్చారు. అన్ ఒప్పా మా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని సాంగ్యోని అడుగుతూ పక్కన కూర్చుంది. శశి కూడా పక్కనే వచ్చి కూర్చోవటం, తనకు పరిచయం ఉన్న పరి పరిమళం ఏదో తనను పట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లుగా సాంగ్యోకి అనిపించింది. సాంగ్యో మీను మాటల్ని వినకుండా ఆ అనుభూతిలో అలాగే మౌనంగా ఉన్నాడు. ఓపా ఏం మాట్లాడవేంటి అని తడుతూ మీను పిలిచింది సాంగ్యోని. సాంగ్యో కొంచెం వెంటనే తన లోకంలోకి వస్తూ, ఆ చెప్పు ఏంటి అన్నాడు. ఏంటి ఏ లోకంలో ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు ఓప్పా? మా డాన్స్ అసలు చూసావా? నీ మీటింగ్స్ గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నావా అని అడిగింది. ఆ చూశాను చూశాను, చాలా బాగుంది, అది చూసి ఈ లోకంలో లేను అన్నంతగా అయ్యాను అని సమాధానమిచ్చాడు నవ్వుతూ. ఓపా నిజంగానా, నువ్వేనా ఇలా అంటున్నావు? నీకు ఒకరి డ్యాన్స్ నచ్చదు నచ్చటం కూడానా? నువ్వు బాగుంది అని చెప్పటం కూడానా?
అని మీను ఎంతో ఆశ్చర్యంగా అడిగింది. ఈ ఓన్ మన ఒప్పనేనా లేక నేనేమైనా కలకంటున్నానా అని పైకి లేచి ఆశ్చర్యమైన కళ్ళతో ఈవోని కూడా అడిగేసింది. ఫ్రెండ్స్కి కూడా ఆశ్చర్యం వేసి ఒక్కసారిగా అందరూ ఆ అంటూ పైకి లేచి నిలుగుడ్లు వేసి తేలాసి చూస్తున్నారు. ప్రోగ్రాం అంతా అయిపోయాక వారు బయటికి వస్తూ, రే సాంగ్యో, తనే శశి, నాకు ఎయిర్పోర్ట్లో పరిచయం అయింది అని చెప్పగానే, చెప్పాను కదా ఇండియన్ గర్ల్ అని అంటూ చూపించాడు ఈవోన్. మిస్ ఇండియా, తను సాంగ్యో, my రాక్షస్ ఫ్రెండ్ అని శశికి సాంగ్యోని పరిచయం చేశాడు. శశి కొరియన్ స్టైల్లో తల వంచి నమస్కారం చేసి హాయ్ అని చెప్పింది. ఒక్కసారిగా సియాచిన్ పర్వతం నుండి చల్ల చల్ల గాలి చప్పుడు చేయకుండా వచ్చి తాకి సద్దునేదో మదిలో చేసినట్లయిపోయింది సాంగ్యోకి. తనకి ప్రాణం పోతున్నట్లుంది. హార్ట్ బీట్ రేజ్ అవుతుంది. కానీ పైకి ఏమీ కనపడకుండా హాయ్ అని నమస్కారం చేశాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతోటి ఆరవ ఎపిసోడ్ అయిపోయింది. ఈ శశాంగ్ అనే ఎపిసోడ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కొరియన్ పాప్ సింగర్ సాంగ్యో ఇప్పుడే శశిని చూశాడు కదా, ముందు ముందు ఏమవబోతుందో. మరొక్క మాట, నా మరో ఛానల్ శశాంగ్ ఎస్ఏఎస్ ఏఏఎన్జి శశాంగ్ మెండు ఎంఈఎన్డియు అనే నా పాత ఛానల్ కొంచెం దగ్గరలో ఉంది థౌజండ్ సబ్స్క్రైబర్స్ కోసం. వీలైతే మీరు ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఉంటాను. ఇట్లు మీ రాధి. Thank you.
హత్తుకోనా.